నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన పెద్ద కొడుకు అనే ఒక మంచి కుటుంబ కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. ఇక కథను వినేద్దామా అండి? అది ఒక చిన్న రైలు స్టేషను. పాసెంజరు బళ్ళే ఆగుతాయి. అత్తవారింటికి వెళుతున్న గోపాలం రైలు దిగాడు. ఇంకా ఎవరైనా దిగారేమోనని ప్లాట్ఫామ్ అంతా కలియ చూశాడు. తను ఒక్కడే దిగాడు. కొంచెం దూరంలో సిమెంటు బెంచీ మీద కూర్చుని మామగారు ఎవరితోనో కబుర్లు చెప్తున్నారు. మరి నలుగురు ఉన్నారు. కొత్త మొహాలు. ఇద్దరికి యాభై ఏళ్లు మించి ఉంటాయి. ఒక స్త్రీకి నలభై ఉండవచ్చు. ఓ పాతికేళ్లు ఉన్న కుర్రాడు మంచి ట్రిమ్గా ఉన్నాడు. అందంగా హుందాగా ఉన్నాడు. మరదలు భారతి పెళ్లి చూపులకి వచ్చారని గ్రహించాడు. మామగారికి సవినయంగా నమస్కరించాడు. ఆ రావోయ్ గోపాలం, రా, మంచి సమయానికే వచ్చావు ఆప్యాయంగా ఆహ్వానించారు మామగారు. వాళ్ళకి పరిచయం చేశారు. ఇతను మా పెద్దల్లుడండి, షిప్ యార్డ్ ఇంజనీరుగా ఉంటున్నాడు వినయంగా నమస్కరించాడు గోపాలం అందరికీ. వీరు భాస్కరరావు గారు, విజయనగరంలో ఉంటున్నారు. జిల్లా పరిషత్తులో పనిచేసి రిటైర్ అయ్యారు. వీరు వారి బావగారు, అంటే కుర్రవాడి మేనమామగారు. వారు పెళ్లి కొడుకు తల్లిగారు.
అంతా అర్థమైనట్లు ఆప్యాయంగా అందరి వైపు చూశాడు గోపాలం. ప్రత్యేక శ్రద్ధతో చూస్తున్నాడు పెళ్లికొడుకును. మామగారు చెప్పుకుపోతున్నారు. ఇతను వీరి అబ్బాయి. బరంపురంలో జేఈగా ఉంటున్నాడు, సిపిడబ్ల్యూలో. అలాగా, చాలా సంతోషం అన్నాడు తన కాబోయే తోడల్లుడి వైపు చూస్తూ గోపాలం. మన భారతిని చూడ్డానికి రమ్మని ఆహ్వానిస్తే అంత దూరం నుండి కష్టపడి వచ్చారు.
ఇలా వచ్చి కూర్చో బాబూ అని పెళ్లి కుమారుని తల్లిగారు, రండి కూర్చోండి అని పెళ్లి కుమారుడు ఒకేసారి కొంచెం జరుగుతూ పిలిచారు. అసలు విషయం తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువగా ఉన్నా అడిగితే బాగుండదని ఊరుకున్నాడు గోపాలం. అందరి మొహాల వైపు చూస్తూ పెళ్లి కుమారుని పక్కన కూర్చున్నాడు. చూశారా, అప్పుడే ఇద్దరూ ఒకటైపోయారు నవ్వుతూ పరిహాసంగా అన్నాడు పెళ్లికొడుకు మేనమామ. వారి మొహాలు చూసి అనుకూలంగానే ఉన్నట్లు పసిగట్టాడు గోపాలం. కాబోయే తోడల్లుణ్ణి ఆప్యాయంగా చూశాడు. భారతికేం బంగారు బొమ్మ అనుకున్నాడు. ఇతను కూడా పర్వాలేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. భారతి అదృష్టవంతురాలు. ఏవో బేరీజులు అంచనాలు వేసుకుంటున్న గోపాలం మామగారి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు.
చూడు బాబు గోపాలం, మన పోలయ్య బండి తెచ్చాడు. నీవు ఆ బండిలో వెళ్ళు. వీరు వెళ్లే బండి మరో గంటన్నరకి గాని రాదు. పర్వాలేదండి, కలిసే వెళ్దాం అన్నాడు అతను. అయినా మామగారు ఊరుకోలేదు. చూడు బాబు, వాన కూడా వచ్చేలా ఉంది, చీకటి కూడా పడవచ్చు. మరి కాదనలేక అందరికీ నమస్కరించి స్టేషన్ బయటకు వచ్చాడు. అత్తవారి బండి ఎక్కడా కనపడలేదు.
అక్కడ మరో బండి ఉంది. దగ్గరికి వెళ్ళి చూశాడు. ఎడ్లు గడ్డి మేస్తున్నాయి. బండి విప్పేసి మొత్తాల్లో కూర్చుని చుట్ట కాల్చుకుంటూ తన్మయం పొందుతున్నాడు పోలయ్య. పోలయ్య అని పిలిచాడతను. ఒక్క క్షణం ఆగి ఎవరో పిలిచారని అనుమానం కలిగింది కాబోలు వెనక్కు తిరిగి చూశాడు. చటాలున లేచాడు. పక్కకు తిరిగి చేతిలోని చుట్టను పారేశాడు గౌరవ సూచకంగా. నమస్కారం బాబూ, ఈ కోచిలో దిగారేటి బాబూ? తమరు రేపు వస్తారని, రేపు బండి తోలికెళ్ళమని ఇయ్యాలే చెప్పారు. అవునోయ్, అనుకోకుండా ఈ రోజు నుండే సెలవు దొరికింది. మామయ్య గారు వచ్చారు చూశారా బాబూ? ఆ, అందర్నీ చూశాను. అన్ని విషయాలు తెలుసన్నట్లు చూశాడు గోపాలం అతని వైపు. వాన వచ్చేలా ఉంది, మనల్ని వెళ్ళిపోమన్నారు. సరే బండి తీయి. అలాగే బాబు. బండి కదులుతూ ఉంది. అటూ ఇటూ ఉన్న పొలాలు నేటి సామాన్యుని జీవితంలా ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. మన భారతమ్మ గారికి పెళ్లి చేసేస్తారు బాబూ. అవునోయ్, పెళ్లి కొడుకును చూశా, బాగానే ఉన్నాడు. ఏమిటో బాబూ ఈ మనుషులు మమకారాలు. పదిహేను ఇరవై ఏళ్లు పెంచడం, మరో అయ్యకిచ్చేయడం ఎంతో బాధగా అన్నాడు. ఏమిటోయ్, నీ సొంత కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపేస్తున్నట్లు బాధపడుతున్నావు? అవును బాబూ, నా కాడ పిల్లలు లేరు. మాలతమ్మని భారతమ్మని చిన్నప్పుడు ఈ భుజాల మీద మోసే తిప్పేవాణ్ణి. బడికి దిగబెట్టి తిరిగి తీసుకొచ్చేవాణ్ణి. వారికి కూడా నేనంటే వల్లమాలిన అభిమానం బాబు. పోలయ్య కంఠం అదోలా మారిపోయింది. ఆ ఇంట్లో పాతికేళ్లుగా పనిచేస్తున్నాడు. వాడికి ఆ కుటుంబం మీద ఉన్న అభిమానానికి ముగ్ధుడయ్యాడు గోపాలం. టాపిక్ మార్చేయాలనుకున్నాడు. మేఘం బాగా కమ్మింది. ఇంటికెళ్లే లోపల వాన కురుస్తుందేమో. ఏం వానలు బాబు, ఇలాగే ఆకాశం వైపు చూసుకుంటూ ఆశతో కాలం గడిపేస్తున్నాం. వానలు కురవడం కనపడదు. ఇప్పుడిక కురిసినా లాభం లేదు బాబు, ఆకుమళ్ళు పూర్తిగా ఎండిపోయాయి. అతడిలో ఆవేదన బయటపడుతోంది.
శ్రావణ భాద్రపదాల్లో ఈ ఇంటి మీద కాకులు ఆ ఇంటి మీదకి కూడా పోకుండా వానలు కురుస్తాయంటారు. అవును బాబు, కలకత్తా అటువైపు వరదలు వచ్చి ఊళ్ళన్నీ మునిగిపోయాయంట. అవును పోలయ్య, అతివృష్టి అనావృష్టి బాధలకు మన దేశం ఎప్పుడూ గురవుతోంది. ప్రకృతి కూడా మన మీద కక్ష పూనింది. అవును కాని పోలయ్య, మన బండి ఎంతకన్నా అందంగా ఉంటుంది కదా, మరి ఈ బండిలో తీసుకొచ్చావేమిటి పెళ్లివారిని?
పోలయ్య ఎందుకనో వెంటనే జవాబు చెప్పలేదు. ఆలోచిస్తూ ఎదురు ప్రశ్న వేశాడు. ఏంటి బాబు అంటున్నారు?
మన బండి కట్టుకుని రాలేదేమని. మన ఎడ్లలో ఒకటి మొన్న నూతికాడ చెమటా మీద జారిపడింది. కాలు స్వాధీనంలో లేదు. హాస్పిటల్కి పంపారు. ఇది మన ఊరి ప్రెసిడెంట్ గారిది. మన బండి ఇంతకన్నా అందంగా ఉంటుంది కదా. మన బండి ఇరుసు అనుమానంగా ఉంది బాబు. బాబు, బండైనా మనిషైనా విశ్రాంతి లేకుండా ఉంటే ఏమవుద్ది బాబు? అవును పోలయ్యా, ఎంత బాగా చెప్పావు. మన బాబుగారి సంగతి కూడా అలాగే అయిపోయింది బాబు. అన్నదమ్ములందరూ కలిసి ఉన్నంతకాలం ఏ చీకు చింత లేదు. జమీందారులా సాగిపోయింది. ముగ్గురు తమ్ముళ్ళు వాటాలు పట్టుకుని పోయారు గంట. వారికేటి మారాజులు, ఇద్దరు ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ లేరు. మన బాబుగారికే వచ్చిన ఇబ్బందల్లా. ఎదలోని బాధను వ్యక్తం చేసుకుని పోతున్నాడు. అత్తవారి కుటుంబ పరిస్థితి తనకన్నా అతనికే ఎక్కువ తెలుసు మరి. సరేలే, మన వాళ్ల భూములు చెరువు కిందనేగా, అవి ఎలా ఉన్నాయి? చూడండి బాబు, మరీ దగ్గరకొచ్చేశాం. భూములన్నీ చెరువు కింద భూములే, చెరువులో నీరుంటే కదా బాబు. నాలుగేళ్ల నుంచి ఇదే వరుస, ఈ ఏడు కూడా నిరాశే. ఈ రోజుల్లో భూమి సగం ధరకిస్తామన్నా కొనేవారు లేరు. ఇలాంటి సమయంలో బాబుగారు పెళ్లి తలపెట్టుకున్నారు. ఎలా అవుద్దో ఏటో. అయితే భూమి కొంత అమ్మేద్దాం అనుకుంటున్నారా పోలయ్య? ఏమో తెలియదు బాబు, ఏం చేస్తారో. ఐదు వేలు కట్నం, పైగా లాంఛనాలు, పెళ్లి ఖర్చులు. ఐదు వేలు అడిగారా? అవును బాబు, ఈ రోజుల్లో డబ్బుకు విలువేది. అవును పోలయ్య, నిజం చెప్పావు. ఇల్లు చేరేసరికి చీకటి పడిపోయింది. పెద్ద బావమరిది ఆదరంగా ఆహ్వానించాడు బావగారిని చూడగానే. రండి బావగారు, ఇంకా రేపు బండిని పంపించాలనుకుంటున్నాం స్టేషన్కి, మీ ఉత్తరం ప్రకారం. లోనికి తీసుకువెళ్లి మడత కుర్చీ వేశాడు కూర్చోమని. తండ్రిని చూసి పిల్లలిద్దరూ వాటేసుకున్నారు. పోలయ్య బ్యాగు గదిలో పడేసి పెరటి వైపు పరిగెత్తాడు. మాలతమ్మగారు, ఎవరిని తీసుకొచ్చానో చూశారా అంటూ. పెరట్లో మాలతీ భారతి సన్నజాజి పందిరి దగ్గర ఉన్నారు. అటువైపే చూస్తున్న గోపాలం అత్తగారి రాకను గమనించనే లేదు. అమ్మా నాన్న అంతా బాగున్నారా బాబు? కాఫీ అందిస్తూ కుశల ప్రశ్న వేశారు అత్తగారు. అంతా బాగున్నారండి.
ఇప్పుడు కాఫీ ఏమిటండి? కాఫీ గ్లాస్ అందుకున్నాడు.
అవును బాబు, భోజనం వేళ కూడా అవుతోంది. మీ పెద్ద బావమరిదికి పరీక్షలు, పెందలాడే భోజనం చేసి చదువుకుంటానంటాడు. నీకు కూడా పెట్టేస్తాను. మీ మామగారు రావడం ఆలస్యం అవుతుంది, ట్రైన్ లేటట కూడాను. భోజనం చేసి గదిలోకి వచ్చాడు గోపాలం. పెద్ద బావమరిది చదువుకునేందుకు తన గదిలోకి పోయాడు. భారతికి మాలతికి అత్తగారు వడ్డిస్తున్నారు. ఆఖరి బావమరుదులిద్దరూ తన గదిలోకి వచ్చారు. ఏవేవో కబుర్లు చెప్తున్నారు. బావగారు, మీకు మా అక్కకు మంచి బట్టలు తీశారు నాన్నగారు. మీ సూటుకు మూడు వందల రూపాయలు, అక్క చీరకు రెండు వందల రూపాయలు అయ్యాయి అని ఓ బావమరిది అన్నాడు. ఉత్సాహంగా వింటున్నాడు గోపాలం, ఏమీ జవాబు చెప్పకుండా.
రెండోవాడు అందుకున్నాడు. మాకు కూడా మంచి బట్టలు కొన్నారు బావగారు. పండక్కి డబ్బు లేదని నాన్నగారు బండి ఎడ్లను అమ్మేశారు. ఏమేమిటో చెప్పుకుని పోతున్నారు పిల్లలు. గోపాలం తల మీద పిడుగుపడినట్లయింది ఆ మాట వినగానే. ఆలోచిస్తూ ఉండిపోయాడు. తను పండుగకు రావడం కుదరదని రాసేస్తే ఎంత బాగుండును. ఆడపిల్లకి అల్లుడికి ముద్దు ముచ్చటలు తీర్చాలని ఏ అత్తవారికి ఉండదు. పెళ్ళయ్యి ఆరేళ్లయ్యి ఇద్దరు పిల్లలు పుట్టినా పిలిచిన ప్రతి పండుగకు వెళ్ళడం తనదే తప్పేమో. వీధి తలుపు చప్పుడయింది. తనే వెళ్ళి తలుపు తీశాడు. మామగారు, ఏం బాబూ, భోజనం చేసేయలేకపోయావా? ఏం బళ్ళో ఏమో, ఎంత ఆలస్యమైందో చూడు అంటూ లోనికి ప్రవేశించారు. మామగారు భోజనం చేస్తూ ఉంటే తను పక్కనే కూర్చున్నాడు పెళ్లివారి కబుర్లు వివరంగా తెలుసుకునేందుకు. అంతా నిశ్శబ్దం. మామగారి భోజనం అయిపోతుంది. కానీ ఎవరూ ఆ విషయం ప్రస్తావించలేదు. మాలతి కొంచెం దూరంలో మంచం మీద పిల్లలను జోకొడుతుంది. భారతి మాత్రం వంటింటి తలుపు పక్కన నిలబడి ఉంది. అది గమనించిన గోపాలం తనే మొదలుపెట్టాడు. అయితే అబ్బాయి నచ్చుకున్నట్లేనా? నచ్చుకోవడాలయ్యాయి, ఇక పుచ్చుకోవడాలు దగ్గరే ఉంది ముక్తసరిగా నీరసంగా అన్నారు మామగారు. అతని ధోరణి చూసి అదోలా అయిపోయాడు గోపాలం. అంతా బాగానే ఉంది కానీ కట్నం ఐదు వేలు కావాలంటున్నారు. ఇంకా వెండి చెంబు కంచం అన్నింటికీ కలిపి పదివేలుండాలి అంది అత్తగారు చారు వడ్డిస్తూ. ఏం ఆలోచించారు? ప్రశ్నించాడు తనే. ఎలా ఆలోచించాలో అర్థం కావటం లేదు గోపాలం. సంబంధం కుదుర్చుకుని వచ్చే ఏడు చేద్దామంటే వాళ్ళు ఒప్పుకోవడం లేదు. వచ్చే నెలలో రెండు ముహూర్తాలున్నాయి, చేసేయాలంటున్నారు. ఏ విషయం ఆలోచించి ఉత్తరం రాస్తానన్నా. అంటే? అన్నాడు అతను అర్థం కాక. నాలుగేళ్ల నుంచి పంటలు లేవు, ఎలా తోగడం? పదిహేను రోజుల్లో. భారతి అదృష్టం బాగుంటే ఇంతకన్నా మంచి సంబంధం కుదరొచ్చు. మామగారిలో ఇంతటి నిస్పృహ నిరాశ ఎప్పుడూ చూడలేదు గోపాలం. పితృ సమానులైన మామగారికి గోపాలం నమస్కరించి వ్రాయినది.
నాకు వివాహమయ్యి ఆరేళ్లు పూర్తి కావస్తుంది. ఈ ఆరేళ్లలోనూ మీరు మీ కుటుంబ సభ్యులు చూపిన, ఇంకా చూపిస్తున్న ఆదరణకు, అభిమానానికి నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. మీరు చేసే మర్యాదలకు ముగ్ధుణ్ణవుతూ ఉంటాను. ఇంతటి సహృదయులు, సదాచార సంపన్నులు అయిన మీ ఇంటిలో నేను మీ కుమారునిగా జన్మించి ఉంటే ఎంత బాగుండేది అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. మమ్ములను సంవత్సరానికి మూడు పండుగలకు పిలుస్తున్నారు. ఎంతో ఘనంగా ఆదరించి, అభిమానించి బహుమతులిస్తున్నారు.
పండగకు పుట్టింటికి వెళ్ళడానికి మాలతి ఎంత సంబరపడుతుందో నేను అంతకు పది రెట్లు ఉవ్విళ్ళూరుతాను. మాకు చాలినంత ఆస్తి ఉంది. ఒక్కన్నే కొడుకుని అవటం వల్ల ఆ ఆస్తి నాకు చాలు.
ఇక నా ఉద్యోగం అంటారా, మీ పెద్దల ఆశీర్వచనం వల్ల ప్రమోషన్ వచ్చి ఇప్పుడు ఎనిమిది వందలు సంపాదించుకుంటున్నాను.
నెలకు పిఎఫ్, ఇన్సూరెన్సు వగైరాలు పోను మేము ఎంత విలాసంగా ఖర్చు చేసుకున్నా నెలకు రెండు వందల దాకా మిగులుతున్నాయి.
నా తల్లిదండ్రులు నా డబ్బును ఆశించరు, పంపుతానన్నా వద్దంటారు. మీ వల్ల మాకు ముద్దు ముచ్చటలు తీరుతున్నాయి. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, ఇంతకన్నా ఎవరూ ఏమీ కోరుకోరు జీవితంలో. నేనెప్పుడూ మీ వద్ద నిర్దోషిగా నిలబడలేకపోతున్నా. కారణం మీ నుండి కట్నం తీసుకోవడమే. మీ సహృదయత, సంస్కారం, సంప్రదాయం తెలిసిన వాళ్ళెవరూ కట్నం తీసుకోకూడదు. ఈ సంగతే మా నాన్నగారు అప్పుడప్పుడు నా దగ్గర అంటూ ఉంటారు. కట్నం తీసుకోపోతే నలుగురిలో చులకన అయిపోతామని, కట్నం తీసుకోవడం వల్ల అంతస్తు పెరుగుతుందని అమ్మ పట్టుదల పట్టడం వలన మేము కట్నం తీసుకోక తప్పింది కాదు. అది అంతా జరిగిపోయిన సంగతి. నేను మీ కుటుంబ సభ్యుల్లో ఒకడిగా మెలగడం వలన మీరు చెప్పినవి, చెప్పలేనివి కొన్ని విషయాలు సూచాయిగా నాకు అర్థమవుతున్నాయి. మీ పెద్దమ్మాయి మగవాడయి ఉంటే మీకు ఎంతో సహాయంగా ఉండి ఉండేది. మొదటి ముగ్గురు ఆడపిల్లలు, తర్వాతి ముగ్గురు మగపిల్లలు అవటం వలన మగపిల్లలు చేతికి అందలేదు. మా మరదలు భారతికి పెళ్లి కుదిరినందుకు నేనెంతో సంతోషించాను. నా తోడల్లుడు నా హోదాకు, అంతస్తుకు సరైన వాడని ఎంతో ఆనందించాను. కానీ మీరు కట్నం ఎక్కువని ఆలోచిస్తూ ఆ సంబంధం వదులుకుంటానంటున్నారు. మీకు ఎదురు చెప్పే ధైర్యం గాని చనువు గాని లేక అప్పుడు నేనేమీ మాట్లాడలేదు. నేను సంపాదించిన డబ్బులో ఓ పదివేలు చెక్కు ఇందులో కలిపి పంపుతున్నా. పెళ్లివారడిగిన కట్నానికి లాంఛనాలకి ఒప్పుకుని వచ్చే నెలలో ఎనిమిదవ తారీఖు ముహూర్తమే ఖాయపరచమని సవినయంగా కోరుతున్నా. నా దగ్గర డబ్బు తీసుకోవడానికి మీరు ఇచ్చగించరు, అది నాకు తెలుసు. ఇది కేవలం నా మరదలు పెళ్లికి సహృదయంతో సమర్పించే కానుక. మీరు అపార్థం చేసుకోకుండా, అన్యథా భావించకుండా స్వీకరిస్తారని నమ్ముతున్నాను. పెద్దల్లుడు పెద్ద కొడుకుతో సమానమంటారు. మామగారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకుని సహాయం చేయటం అవకాశమున్న ప్రతి అల్లుని ధర్మం అని నమ్ముతున్నా. మీరు డబ్బును తీసుకోవడానికి ఇష్టం లేకపోతే వీలున్నప్పుడు నా డబ్బు నాకు తిరిగి ఇచ్చివేయండి. నిస్సంకోచంగా తీసుకోగలవాడను. ఈ సంబంధం మాత్రం వదులుకోవద్దు. మీ నుండి శుభలేఖయే జవాబుగా వస్తుందని ఎదురు చూస్తున్న మీ అల్లుడు గోపాలం. కళ్ళజోడు తీసి కళ్ళు ఉత్తరీయంతో ఒత్తుకుంటున్న భర్తను చూసి దగ్గరకు వచ్చింది పార్వతమ్మగారు. ఏమండి, భూషయ్య మళ్ళీ రిజిస్ట్రీ నోటు ఇచ్చాడా డబ్బు కోసం? కాదు అన్నాడు ముక్తసరిగా. మరి ఏమిటి అలా ఉన్నారు? అర్థం కాక ఆదుర్దాగా అడిగింది పార్వతమ్మగారు. మనవాడి దగ్గర నుంచే. మనవాడెవరండి రిజిస్ట్రీ పంపిస్తా? ఆమె మరీ కంగారు పడింది. మన పెద్ద కొడుకు దగ్గర నుంచి అని మాత్రం అనగలిగారాయన ఉత్తరం ఆమె చేతిలో ఉంచుతూ.
కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.